ఏప్రిల్ ఇరవై ఆరున భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ Tirupati జిల్లాలో పర్యటించనున్న నేపథ్యంలో రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ కూడా రానున్నారని, పర్యటనలో చిన్నపాటి లోపాలకు కూడా తావివ్వరాదని అధికారుల సమన్వయ సమావేశంలో Tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్, ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ సంయుక్తంగా అధికారులను ఆదేశించారు. బుధవారం ఉదయం Tirupati కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన ముందస్తు భద్రతా లైజన్ అధికారుల సమన్వయ సమావేశంలో ఎస్పీతో కలిసి కలెక్టర్ మాట్లాడుతూ, భారత ఉపరాష్ట్రపతి తిరుమల Tirupati పర్యటనలో భాగంగా ఏప్రిల్ ఇరవై ఆరున ఉదయం పదిన్నర గంటలకు రేణిగుంట విమానాశ్రయం చేరుకుని అక్కడ నుండి పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు రోడ్డు మార్గాన తిరుమలకు పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు చేరుకుని శ్రీవారి దర్శనానంతరం మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు తిరుమల నుండి బయలుదేరి ఒంటి గంటకు నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీకి చేరుకుని మూడవ స్నాతకోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొని మధ్యాహ్నం రెండున్నర గంటలకు Tirupati విమానాశ్రయం చేరుకుని తిరుగు ప్రయాణం కానున్నారని తెలిపారు. కాగా భారత ఉపరాష్ట్రపతి పర్యటన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ఏప్రిల్ ఇరవై ఐదున సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాలకు Tirupati అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకుని రాత్రి Tirupati లో బస చేయనున్నారని, మరుసటి దినం ఏప్రిల్ ఇరవై ఆరున ఉపరాష్ట్రపతికి రేణిగుంట విమానాశ్రయంలో సాదర స్వాగతం పలికి పదకొండు గంటల పది నిమిషాలకు బర్డ్ హాస్పిటల్ అలాగే శ్రీ పద్మావతి చిల్డ్రన్స్ హార్ట్ సెంటర్లను సందర్శిస్తారని, అనంతరం భారత ఉపరాష్ట్రపతికి వీడ్కోలు పలికిన అనంతరం విజయవాడకు తిరుగు ప్రయాణం కానున్నారని కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ వారు స్పెషలిస్ట్ డాక్టర్ల ఏర్పాటు, సేఫ్ రూమ్ ఏర్పాటు, అధునాతన life support ambulance, fire safety, food safety, A P S P D C L విద్యుత్ అంతరాయం లేకుండా చూసుకోవాలని, శానిటేషన్ ఏర్పాట్లు, క్యాన్వాయ్ వెహికల్స్ ఏర్పాటు, ఎయిర్పోర్టులో వీఐపీ లాంజ్ తదితర ఏర్పాట్లు, ప్రోటోకాల్ అంశాలు తదితర విధులు కేటాయించబడిన అధికారులు ఎలాంటి అలసత్వము లేకుండా పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఎస్పీ మాట్లాడుతూ పోలీసు శాఖ తరపున బందోబస్తు పక్కాగా ఉండాలని, ఎలాంటి నిర్లక్ష్యానికి తావు ఉండకూడదని పోలీసు అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ వెంకట్రావు, జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్, అడిషనల్ ఎస్పీలు కులశేఖర్, రూయా ఆసుపత్రి అధికారులు డీసీహెచ్ఎస్ ఆనందమూర్తి, జిల్లా fire officer Ramanaiah, D E O Sekhar, airport అధికారులు తదితరులు పాల్గొన్నారు.